మేడ్చల్ జిల్లా చెంగిచెర్ల ప్రాంతంలో ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మహిళల మీద రజాకర్ల వారసులైనటువంటి సంఘ విద్రోహ శక్తులైనటువంటి మతోన్మాద గుండాలు సంఘ దేశ విచ్ఛిన్నకర శక్తులు దాడి చేయడాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది నా హోలీ హోలీ పండుగ సందర్భంగా కాముని ధ్యానం చేయడము హిందూ ధర్మంలో ఒక ఆచారం ఎస్టీ సమాజంలో ఒక ప్రత్యేకమైనటువంటి హోలీ పండుగ పూజలు జరుగుతూ ఉంటాయి ఒక్కొక్క వర్గానికి ఒక్కొక్క రకమైనటువంటి ఆచార వ్యవహారాలు ఉంటూ ఉంటాయి ఇవాళ ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించిన మహిళలు ఈ కాముని ధ్యానంలో ఆ కార్యక్రమంలో భక్తి పాటలు పెడుతూ ఆ కార్యక్రమంలో పాల్గొంటున్న సందర్భంలో కొంతమంది గుండాలు వచ్చి విచక్షణ రహితంగా దాడి చేయడం వాళ్ళకు సహకరించే ప్రయత్నము ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించిన మహిళలు చేస్తున్న చేసినప్పుడు కూడా కనీస కన్నికరం లేకుండా మహిళల్లో ఉన్నటువంటి విచక్షణ లేకుండా ఇంగిత జ్ఞానం లేకుండా నిర్లజ్జగా నిస్సిగుగా రాళ్ళతో ఆ మహిళల మీద దాడి చేయడము అక్కడున్న సౌండ్ బాక్సులను మొత్తము ధ్వంసం చేయడము వాళ్ళ ఇండ్ల మీద దాడి చేయడము మూకమ్డిగా దాదాపు ఐదు వందల మంది గుండాలు రోజు దాడి చేయడము ఎందుకంటే సిగ్గుచెడ్డి కొడు కాదు ఈ గుండాలు జరిపిన దాడిలో రూపా అనేటువంటి మహిళకి ఇప్పటికే తలకు తీవ్ర గాయమై గాంధీ హాస్పిటల్లో చికిత్స జరుగుతూ ఉన్నది చాలా సీరియస్గా ఉంది ఇంకొక మహిళ కూడా దాదాపు ఏడు స్టిచెస్ పడ్డాయి ఇవాళ్ళ ఇది కారణములు హోలీ పండుగ దేశవ్యాప్తంగా కూడా కాముని దానం చేస్తూ ఉంటాం ఒకరోజు ముందు ఇందులో హిందూ సమాజం అంతా పాల్గొంటూ ఉంటుంది ఈ కార్యక్రమం చేయడం ద్వారా వాళ్ళకు వచ్చిన ఇబ్బంది ఏందో ఇంత స్పష్టం లేదు కాబట్టి దీన్ని కంట్రోల్ పొరపాటు ఎవరిది ఎవరు వచ్చి ఎవరి మీద దాడి చేసారు దీన్ని ఎవరు గుర్తించాలి పోలీస్ డిపార్ట్మెంట్ గుర్తించాలి ప్రభుత్వం గుర్తించాలి ఇలా మహిళల మీదకి వచ్చి దాడి చేసింది వాళ్ళు తిరిగి పోలీసు వాళ్ళు లాఠీ ఛార్జ్ చేసి కంట్రోల్ చేసే కంట్రోల్ చేయాలని చూసేది ఎవరిది మళ్ళీ హిందువులనే ఈరోజు ఆ హిందూ సమాజానికి భరోసా ఇవ్వడానికి హిందూ హిందువాహిని విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు పోతే కూడా పోలీసులు తిరిగి లాఠిఛార్జ్ చేశారు మళ్ళీ అనేక మంది కార్యకర్తలు గాయాలన్నాయి కాబట్టి కేవలం హిందువుల మీద దాడులు చేస్తే హిందువుల మీద లాఠీచార్జ్ చేస్తేనే శాంతి భద్రతలను కంట్రోల్ చేస్తామని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్లో కొంతమంది అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఆలోచిస్తే దాని పర్యావసానాలు వేరే విధంగా ఉంటాయనే విషయాన్ని వాళ్ళు గుర్తుంచుకోవాలి మమ్మల్ని కంట్రోల్ చేయడం మీతో కాదు మేము చట్టాన్ని రక్షించటోళం చట్టానికి అనుగుణంగా వివరించడోళ్ళం ప్రశాంతంగా ఉండటోళ్ళం కానీ మా ప్రశాంతతను దెబ్బతడి వాళ్ళు ప్రయత్నిస్తే దాన్ని అడ్డుకోవడానికి మేము సిద్ధంగా ఉంటాం ఇవాళ గతంలో కేసీఆర్ రజాకర్ల పాలన చూపెట్టాడు కాంగ్రెస్ పార్టీ ఇంద్రమ రాజ్యం ఏందో చూపడుతున్నది ఎమర్జెన్సీలో రాజ్యం ఏ విధంగా చూపెట్టిందో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఇంద్రమ్మ రాజ్యం అయిందో చూపడుతూ ఉన్నారు ఇదే నా ఇంద్రమ్మ రాజ్యం అంటే వాళ్ళ రంజాన్ వచ్చింది గంటకోసారి నమాజ్ చేస్తున్నారు గంటకోసారి చెవులలో పుగ్గులు పట్టి కూదినట్టే సౌండ్ వస్తున్నారు చాలా ప్రాంతాల్లో ఎక్కడైనా ఆబ్జెక్షన్ చెప్పినాం మమేమన్నా నమాజ్ టైంకు వాళ్ళకి ఎంత ఎగ్జమ్షన్ ఇచ్చారు ఉద్యోగస్తులు పోయి నమాజ్ చేసుకోవచ్చు మేము అభ్యంతరం చెప్పినా మమేమన్నా అన్ని రకాల సదుపాయాలు కల్పిస్తున్నారు మేము నా అభ్యంతరాలు చెప్పినామా కానీ మా అయ్యప్ప స్వాములకు ఎగ్జిమిషన్ ఇవ్వరు మా అయ్యప్ప స్వాములకు భిక్ష చేసే సాయం ఇవ్వరు మా అయ్యప్ప స్వాములకు శబరిమల దర్శనం చూడడానికి ఎగ్జామ్షన్ ఇవ్వరు మా ఆంజనేయ స్వామి దీక్షాపరులకు అవకాశం ఇవ్వరు భవానీ దీక్షాపరులకు అవకాశం ఇవ్వరు శివుని వాళ్ళ ధరించేటువంటి భక్తులకు అవకాశం ఇవ్వరు ఇవన్నీ మేము ప్రశ్నిస్తే మేము అత మేము పండుగలు జరుపుకుంటే దాడులు చేస్తే మాత్రం వాళ్ళు సెక్యులర్ కాదు వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు శక్కులు కుహన సెక్కులు చాలా మంది అయిపోయారు ఇప్పటికీ ప్రభుత్వం స్పందిస్తలేదు ఎవరైనా పరిషత్ నాయకులు భారతీయ జనతా పార్టీ నాయకులు పోయి వాళ్ళని చూసే ప్రయత్నం చేస్తే అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు ఇది మంచి పద్ధతి కాదు అన్ని వర్గాలను సమానంగా చూడాలని మేము అంటున్నాం కానీ గతంలో బీఆర్ఎస్ పార్టీ కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఒక వర్గాన్ని కొమ్ముగాసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇటువంటి పరిస్థితే ఇటువంటి పరిస్థితిని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కోరుకుంటే బీఆర్ఎస్ పార్టీని మెజార్టీ ప్రజలు ఏ విధంగా బొంద ఇలా మిమ్మల్ని కూడా అదే స్థాయికి హిందూ సమాజం తీసుకుపోతుందనే విషయాన్ని కాంగ్రెస్ పార్టీ గుర్తించాలి ఒక వర్గాన్ని కొమ్ముగాసే ప్రయత్నం మానుకోండి అన్ని వర్గాలకు సమానం కూడా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది ఎవరైతే నిన్న విచక్షణారహితంగా ఎస్టీ మహిళల మీద దాడి చేసారో వాళ్ళ మీద వెంటనే ఎస్సీ ఎస్టీ అటాసిటీ అటాసిటీ కేసుని నమోదు చేయాలి మహిళలను మహిళల పట్ల అసభ్యంగా వరించినటువంటి ఆ వ్యక్తుల మీద తప్పకుండా అన్ని చట్టాలు ఉపయోగించి వాళ్ళ మీద క్రిమినల్ యాక్షన్ చేపట్టాలి మీరు రంజాన్ పండుగ ఉందని మహిళల మీద దాడి చేసిన చెల్లుతుంది అనుకుంటే దాని పక్క గుణపాఠం చెప్పడానికి హిందూ సమాజం జాగ్రత్తగా కాబోతున్నది ఇవాళ మేము కంట్రోల్ చేసినాం కాబట్టే యువకులు ఎవరు కూడా పోలేకపోయారు ఇవాళ మేము అనగా దానికి గుణపాఠం చెప్పాలని అనుకుంటే ఇవాళ ప్రభుత్వం కూడా ఏం చేయలేని పరిస్థితి మేము ప్రశాంతత వాతావరణం కోరుకుంటున్నాం చట్టాన్ని లోబడి వ్యవహరించాలనుకుంటున్నాం దాన్ని పిరిగితనంగా భావించద్దని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా